అవును. అవును.
నియోజకవర్గమే పోయింది. అది సగం అటు పెనమలూరులోకి సగం ఈస్ట్లోకి వచ్చిందనమాట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ తర్వాత గద్దె రామ్మోహన్ కంటిన్యూ గెలుస్తూనే ఉన్నాడు కదా.
హ్మ్.
కాబట్టి తెలుగుదేశం పార్టీకి దేవినేని అవినాష్ని దెబ్బ కొట్టి ఆ సీటు మీద పట్టు సాధించాల్సిన అవసరం ఏం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టాక ఇప్పటి వరకు గెలవని సీట్ అదే.
అవును. హ్మ్.
అలాగే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం అన్నటువంటిది అసాధ్యమైన సీట్ అదే. ఒక్కసారి అనుకుంటా గెలిచింది వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటి అది కూడా నెహ్రూ గెలుపొందినటువంటిదే.
హ్మ్.
కాబట్టి అక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే అది పూర్తిగా కమ్యూనిటీ పరమైనటువంటి సీటు ప్లస్ పార్టీ పరమైన సీట్.
హ్మ్.
అది అది పుట్టిన తర్వాతన అవతల వాళ్ళకి మధ్యలో వచ్చింది సారీ వీళ్ళు గెలిచింది.
హ్మ్. అవును.
మధ్యలో యలమంచిలి రవి ప్రజారాజ్యం తరపున గెలిచాడు గతంలో ఒకసారి.
ఒకసారా? హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంత తేడా ఉందన్నమాట. ప్రజారాజ్యం కూడా ప్రజారాజ్యం గెలుపొందడమే గ్రేట్ అనుకున్నాం అప్పుడు.
మ
అది అలాంటి తేడా మాత్రమే జరిగిందనమాట.
హ్మ్. అవును. అవును.
అది తప్పించి అక్కడ
మొన్న పంతొమ్మిదిలో కూడా ఈయన గుడివాడ నుంచి కానుకుంటా కదండీ చేసింది?
అవును గుడివాడ నుంచి ఇచ్చారు టికెట్ తెలుగుదేశం తరపున.
కొడాలి నాని మీద.
తెలుగుదే అప్పట్లో తెలుగు యువత అధ్యక్షుడు అయ్యాడు కదా అవినాషు.
తెలుగుదేశం పార్టీ తరపున. అవునవును. అవును. హ్మ్.
తెలుగుదేశంలో సిన్సియర్గానే చేశాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ తనకేంటి ఆ సీట్ ఇచ్చే ఉద్దేశం లేదు తెలుగుదేశానికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే Vijayawada east sitting M L A Gadde Rammohan, దాంతోపాటుగా ఆ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం నాయకులకి చాలామందికి అవినాష్తో పడదు, దేవినేని కుటుంబంతో పడదు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు దేవినేని నెహ్రూ ఆధిపత్యం చలాయించే నియోజకవర్గం కావడం,